ఆయన మహత్తు గల మాట చేత శక్తి అలాగే ఉందంట. ఆ మాట మన చేతిలో ఉంది, బైబిల్ రూపంలో, ప్రింటెడ్ మ్యాటర్లో ఉంది. అది ప్రింటెడ్ మ్యాటరే కదా అనుకుంటారు. No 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 no, కొంత సమయం దానికి ఇస్తే that is amazing. 2 కొరింథీయులు 12:9, 2 Corinthians 12:9.
అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
చూసారా, మనం సాధారణంగా బలహీనత చూసి ఇన్ఫీరియర్ అయిపోతాం. నాకు అది లేదు, ఇది లేదు, నాకు అది తక్కువ, నాకు అన్నీ తక్కువ, నాకు సరైన బ్యాక్గ్రౌండ్ లేదు, మదర్ ఫాదర్ లేరు, తాత మామ లేరు, ఇలాగా అలాగా ఇలాగా అంత బలహీనత. కానీ ఎప్పుడైతే నువ్వు ఈ దేవుణ్ణి తెలుసుకుంటావో, పౌలు ఒకటి తెలుసుకున్నాడంట, అరే నేను ఇందులో బలహీనుని, ఇందులో బలహీనుని అని అన్నీ తెలుసుకున్నాడంట. లాస్ట్కి ఆ పౌలు ఆ బలహీనతను తీసుకొచ్చి, అయ్యా ఇది నా సమస్య ఇది అని ఆ దేవుని దగ్గర పెట్టినప్పుడు దేవుడు ఇది బలహీనత, ఇదిగో నా శక్తి అని ఆ బలహీనత బదులు ఆయన శక్తిని చూశాడంట. So his weakness, every time he listed his weakness and presented it before God, it was replaced by God's power, by God's strength. నీ ప్రతి బలహీనతను నీవు తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెడితే దేవుడు ఆ బలహీనత బదులుగా ఆయన బలాన్ని మార్చేస్తాడు. He will replace it by. చూసారా, మనకి ఆఫర్లు ఉంటాయి అప్పుడప్పుడు, 6 months guarantee, ఆ ఫ్యాన్ పాడైపోయినా, ఆ సెల్ ఫోన్ ఏమైనా పడిపోయినా పగిలిపోయినా ఫ్రీ ఇస్తాం, కొత్తది ఇచ్చేస్తాం, రీప్లేస్మెంట్. అలాగే దేవుడు ఈ భూమి మీద నువ్వు ఉండు, నన్ను తెలుసుకున్నావా నా విశ్వాసి, ఎక్కడెక్కడ బలహీనత ఉందో రా, నేను మళ్ళీ దాన్ని బలంతో రీప్లేస్ చేస్తాను అంటున్నాడు దేవుడు. వా, ఏం పాడైపోయాయి? కిడ్నీలు పాడైపోయాయా? గుండె పాడైపోయిందా? కుటుంబం పాడైపోయిందా? ఫ్యామిలీ పాడైపోయిందా? ఏం అవ్వట్లేదు నీకు? పెళ్ళి అవ్వట్లేదా? పిల్లలు లేరా? చదువుకోలేదా? డబ్బులు లేవా? Come on, I will replace. నా స్వరూపములో పర్ఫెక్ట్గా సమృద్ధిగా ఉండి దరిద్రమా సమృద్ధితో రీప్లేస్ చేస్తాను, వ్యాధ స్వస్థతతోటి. Faith God wants. అందుకే పౌలు అంటాడు, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాను. అప్పుడు అంటాడు, క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే అసహ్యపడుతున్నాడంట, అసహ్యపడుతున్నాడంట. Your weaknesses are invitation for God strength. Your sin is an invitation for God's holiness and righteousness and forgiveness. నీ యొక్క పాప జీవితము దేవుని యొక్క సామర్థ్యం ఇన్వైట్ చేస్తుంది. ఆయన క్షమిస్తాడు అంగీకరిస్తే. ఆ పాపాన్ని క్షమించి తుడిచి నూతన సృష్టిగా చేసి నీకు బలాన్ని ఇచ్చి నిన్ను హెచ్చించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదంగా మారుస్తాడు. సమాజం అయితే నిన్ను పాపి, నువ్వు చనిపోవాలా, నీకు మరణమే దిక్కు, నువ్వు ఎలాంటి వాడు అని నేను బ్యాన్ చేసేస్తుంది. గాడ్ సేస్ కమ్, లోక పాపమును మోసుకొని పోవు గొర్రెపిల్ల. He died for your sin. Whatever your weakness is, is giving an invitation. బీదవాడవా, ఇన్ఫీరియారిటీయా, whatever is your problem, God is inviting you today to replace that. ఎంతకాలం గ్యారంటీ ఇచ్చాడు? లైఫ్ టైం గ్యారంటీ, నీ జీవితకాలం.
ఈ సత్క్రియ ఆరంభించిన వాడు రాకడ వరకు ఇలా చేస్తానే ఉంటాడంట. Until he comes back, he promises. Somebody is taking advantage of that from today. Somebody will take advantage. కరెక్టే, ఆయన పగ తీర్చుకుంటాడు శత్రువుల మీద, ఆయన తీర్చుకో కరెక్టే, కానీ మనం దాంతో సాటిస్ఫై అయిపోకూడదు. బలముగా మారాలా. శత్రువు ఎప్పుడూ ఉంటాడు. Demonstrate his strength. ఒకరికి చెప్పగలడు దేవుడు, కుటుంబానికి చెప్పగలడు, రాష్ట్రానికి చెప్పగలడు, దేశానికి చెప్పగలడు, ప్రపంచానికి కూడా చెప్పగలడు. God knows the end from the beginning. He can tell you. పౌలు అంటాడు, నా సువార్త ఇది నాకిచ్చాడు. This is my gospel. Dispensation has been given to me. ఈ తరము నాకు ఇవ్వబడ్డ సువార్త ప్రకటించడానికి. లోకము దృష్టిలో ఏది వాల్యుబుల్లో పరలోకం విషయంలో అది అసహ్యమైందంట. What the world adores is hated and abomination before God. So లోకాన్ని బట్టి కాదు, విశ్వాసం బట్టి మనం నడుచుదుము గాక. అలాగే నీవెవడా ముందు ఆయన రాజ్యం వెతికితే ఇవన్నీ ఎడిషనల్ బోనస్గా కొసరుగా ఇస్తాడంట. He want to give you is. కానీ బట్ అపవాదితోటి కంటిన్యూస్ యుద్ధం ఉంటుంది. You be careful in that area. ఈ రోజు నుంచి మీ బలహీనతలన్నీ దేవుని శక్తితో నింపబడును గాక. Yeah, make a decision today. ఎంతమంది ఈ శక్తిని నేను ముందు పొందుకొని నా కుటుంబానికి తర్వాత అనేకులు ఆశించబడాలనుకుంటున్నారు. దేవుని కళ్ళు చూస్తున్నాయి. Yeah, I want to take out that weakness and replace it by strength. 79వ కీర్తన 11వ వచనం, 79 Psalm verse 11.
చెరలోనున్న వాని నిట్టూర్పు నీ సన్నిధికి రానిమ్ము, నీ బాహుబలాతిశయమును చూపుము, చావునకు విధింపబడిన వారిని కాపాడు.
God can save. చెరలో ఉన్నావా, చావునకు విధింపబడ్డావా, నా బలాతిశయముతోటి నేను దాన్ని కాపాడగలను. కానీ ఆ బలాతిశయము విషయమై ఆ కీర్తన పాడేవాళ్ళు కావాలా, ప్రార్థించే వాళ్ళు కావాలా, దాన్ని చూపించేవాళ్ళు కావాలా? రోగుల మీద చేతులు వేయి అంటున్నాడు. ప్రార్థించు ఆ వ్యక్తి దగ్గర. God does miracles. ఆ చెరలోంచి, ఏ చెరలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు బయటకు వస్తారంట. ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో ఆ చెరలో ఉన్న వాళ్ళు, ఆ ఘోరమైన వాళ్ళు బయటకు వచ్చేస్తారంట. చావునకు విధింపబడిన వారు కాపాడబడతారంట. ఈ రోజు నుంచి దేవుడు నీ ప్రార్థనకు శక్తినిచ్చునుగాక. Pray. When you know God, when you know God, you will use his power. 2 Timothy 1:7, 2 Timothy chapter 1 verse 7.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను, కానీ పిరికితనం గల ఆత్మను ఇయ్యలేదు.
ఎస్, ఎందుకంటే మన అందరిలో పిరికితనం గల ఆత్మ ఉంటుంది, భయం. మనం లిమిటెడ్, we are limited. ఎందుకంటే ఆయన దూతల కంటే తక్కువ వానిగా చేశాడు. He has made us little lower. శరీరం ఉంటే భయం ఉంటుంది. చాలామంది ఎందుకు ఇతరుల్ని కొడతారు దేంతో తెలుసా?
శాంతంగా ఉండేవాడి కంటే ఈ చంపి కొట్టి తిట్టేవాడికి భయం అంట. ఇప్పుడు వాళ్ళు ఎందుకు చేశారు ఇలాగా? ధైర్యంతో చేశారా, భయంతో చేశారా? Fear is the root. So they are more fearful people. Fearful ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే దేవుని తెలుసుకుంటారో వాళ్ళ భయాలు పోతాయి. So knowing God is the solution to turn their fears into boldness. దేవుడు పిరికితనం కాదు, అందుకనే మనం ప్రార్థించాలి. Sometimes you need to pray. ఒక్కొక్కసారి మనం ప్రేయర్ లిస్ట్ మార్చుకోవాలి. You need to pray for your pride. I will give you one more time some list to pray. Prayer points. First priority. ఇప్పుడు మనం ఫస్ట్ రోగం తీసే, చిన్నోడు బాగుండాలి, పెద్దోడు బాగుండాలి, ఇల్లు రావాలా, కోర్టు కేసు పోవాలా, పిల్లలు పెళ్ళి అవ్వాలా, పిల్లలు పుట్టాలా, మా ఆయన బాగుండాలా. ఇది we pray all these things good. నా కొరకు, నా కుటుంబం కొరకు, మా అవసరాల కొరకు నీకు లిస్ట్ ఉంది కాదన్ను, but write down this list. This is important. Pray for your pride. ప్రభువా, వినయము గల హృదయము నాకు, ఎందుకంటే శరీరం ఉంటే అందులో గర్వం ఉంటుంది. Every flesh has pride. యోబు చూసుకోలేదు. చాలామంది గర్వం చూసుకోరు, వాళ్ళకి తెలియదు కూడా. చెప్తే కోపం వస్తుంది. నేను లోపల ఉన్నా కదా పరిశుద్ధాత్ముడిని, నేను బయలుపరుస్తానంట. కొన్ని కొన్ని శ్రమల ద్వారా నువ్వు తెలుసుకునే కంటే వాక్యం ద్వారా తెలుసుకోవడం మంచిది. కష్టాలు, శ్రమలు, మరణ వేదనల ద్వారా తెలుసుకోకుండా వాక్యము ద్వారా తెలుసుకో. ఎవరైతే వాక్యం ద్వారా తెలుసుకోరో వాళ్ళు అనేక శ్రమల ద్వారా తెలుసుకుంటారంట. మరణ భయాల ద్వారా, వేదనల ద్వారా తెలుసుకుంటారంట. If you don't learn by word, you have to learn by grievous circumstances, fearful circumstances. Better learn by the word. Pride. Number 2, honour. Honour. Honour అంటే ఏంటి? ఘనత, ఘనపరచడం ఇతరులని. నెంబర్ 1 ప్రయారిటీ. ముందు ఎవరిని ఘనపరచాలా? దేవుణ్ణి. తర్వాత ఎవరిని ఘనపరచాలా? ఆయన సేవకుల్ని, ప్రవక్తల్ని, ఆయన సేవ చేసేవాడిని. Then next పౌలు అంటాడు, we are worthy for double honour అంట. ఆయన సేవ చేసేవాళ్ళని డబుల్ హానర్ చేయాలంట. First God, then his parents. Parents, honour your parents. Honour. పొరుగువాడిని గర్వించు. నీకు 2 రూపాయలు ఎక్కువ ఉన్నది మాత్రాన్ని, నువ్వు మంచి బట్టలు వేసుకున్నది మాత్రాన్ని అవతల చిన్న చూపు చూడకూడదు. హానర్. వినయము, వినయం కొరకు ప్రార్థించాలా. గర్వం, వినయగల హృదయం కొరకు ప్రార్థించాలా. రెండవది అయ్యా ఘనత, దేవుని ఘనపరచు, ఆయన సేవకులను ఘనపరచు, తర్వాత భర్తను ఘనపరచు, నీ ఉద్యోగం ఇచ్చిన నాయకుడిని ఘనపరచు, పెద్దోళ్ళని honour them. How are you? Good morning, blessed day, good day, have a nice day. తగ్గించుకోవాలి ఒక్కొక్కసారి. Honour will be paid by God. Honour will be rewarded by God.
ప్రభువా, నా ముఖాళ్ళు నొప్పులు నాయన, ఈ క్యాన్సర్ నన్ను ఇబ్బంది పెడుతుంది, ఈ ఎయిడ్స్ ఇబ్బంది పెడుతుంది నాయన, చనిపోతానేమో భయంగా ఉంది, ఈ నిరుద్యోగ సమస్య, ఈ అప్పుల బాధ, ఈ బలహీనత, దీని నుంచి బయటికి రాలేకపోతున్నాను నాయన. భయమయ్యా, ఉద్యోగం ఉంది, డబ్బులు ఉన్నాయి, కానీ భయం. నీకు రోగాలు ఉన్నాయా, అప్పులు ఉన్నాయా? Lord Jesus bless them, anoint them. ఇదిగో వారి తల మీద చేతులు వేసుకుంటుండగా heal them, bless them, revive them, empower them, give them a disciplined life, an efficient life, a disciplined life. In Jesus' mighty name I pray. Amen and amen.